చెందేందుకు, అలాగే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయ్యే ఒక నినాదాన్ని తన ఊపిరిగా, తన శ్వాసగా, ధ్యాసగా తన జీవితకాలం బ్రతుకున్నన్ని రోజులు కూడా అదే నినాదాన్ని తీసుకొని బ్రతికిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే అది కొత్తపల్లి జయశంకర్ సార్ గారు. సారు అని ఎవరినైనా పిలుస్తున్నాము అని అంటే వెంటనే గుర్తుకొచ్చేది శంకర్ సార్ గారే. ఎందుకంటే ఆయన మలిదశ ఉద్యమ నాయకులు, అలాగే చిన్న పెద్ద ముసలి ముతక ప్రతి ఒక్కరిలోనూ కూడా తెలంగాణ రాష్ట్రం మనకి ఎందుకు కావాలి, సపరేట్ అవుతే మనకి ఏ లాభాలు వస్తాయి, మనం ఇప్పుడు ఏ వివక్షతో ఉంటున్నాము, ఇవన్నీ కూడా తెలియజేస్తూ ఎవరు అడిగినా అడగకపోయినా, పడుకున్నా లేచినా కూర్చున్నా తిన్నా ఆ ఒకటే ధ్యాసగా ఎవరు కనిపిస్తే వాళ్ళకి దీని గురించి చెప్పడమే ఒక పనిగా పెట్టుకోవడం జరిగింది. ఆ విధంగా అందరిలోనూ తెలంగాణ రాష్ట్రం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ మరి అది తెచ్చే విధంగా అందరిలోనూ కూడా ఆ ఒక్క భావజాలాన్ని గుర్తు చేస్తూ మరి చివరి వరకు తన చివరి దశ, ఎందుకంటే ఆయన ఆ జన్మ బ్రహ్మచారి, తను పెళ్ళి ఆ పిల్లలు అనేది కూడా చూడకుండా కేవలం ఇటువైపే తన జీవితాన్ని అంతా అంకితం చేసి చివరకు తెలంగాణ రాష్ట్రం వచ్చేదాకా కూడా ఆయన పోరాటం చేసినటువంటి వ్యక్తి. మరి కేసీఆర్ గారిని నమ్మి తనకు ఒక గురువుగా వెనుకుండి తను ముందుకు నడిచే విధంగా, తనతో పాటు అందరు కలిసి నడిచే విధంగా ఆ రోజు ఆయన కష్టపడ్డాడు కాబట్టే ఈరోజు మన తెలంగాణ రాష్ట్రం వచ్చింది. అలాగే అందులో మనకు కావాల్సినటువంటి చట్టాలు, హక్కులు అన్నీ కూడా ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం. మనం ఈరోజు ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో తలెత్తుకొని గర్వంగా ఉన్నాము అంటే వాళ్ళ ఈ కొద్దిపాటి ఎవరైతే నాయకులు ఉన్నారో మన కొత్తపల్లి జయశంకర్ సార్ లాంటి వాళ్ళ పుణ్యమా అని చెప్పేసి మనం ఈరోజు హాయిగా ఉంటున్నాం. వారికి ఎప్పుడు కూడా మేమంతా రుణపడి ఉంటాం. అదేవిధంగా ఆయన ఆశయాలు ఏవేవైతే అప్పుడు చెప్పాడో వాటన్నిటిని కూడా కొనసాగిస్తూ ముందుకెళ్తామని తెలియజేస్తూ ప్రజలందరికీ కూడా ఆయన జన్మదిన సందర్భంగా, జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం.